ఏంటి ఫ్రిడ్జ్ గురించి కూడా వీడియో తీయడం అవసరం అనుకుంటున్నారా? ఈ ఫ్రిడ్జ్ తీసుకుని మేము టెన్ ఇయర్స్ అయింది. దీన్ని ఈ టెన్ ఇయర్స్ నేను ఏ విధంగా మెయింటైన్ చేశాను, దీంట్లో మనము ఏ వస్తువులు స్టోర్ చేయాలి, ఏ వస్తువులు స్టోర్ చేయకూడదు అనేది కంప్లీట్ గా మీకు నేను చెప్తాను. సో ఎక్కడా కూడా మీరు స్కిప్ చేయకుండా ఈ వీడియోని చూడండి. ఇంత చిన్న ఫ్రిడ్జ్ అనేది ఫ్యామిలీకి సరిపోతుంది అనుకుంటున్నారా? ఫ్రిడ్జ్ అనేది ఎందుకు యూజ్ చేస్తాం అనేది ముందు మనం థింక్ చేయాలి. ఫ్రిడ్జ్ ఎందుకు యూజ్ చేస్తాం? ఏదైనా వస్తువు పాడైపోతే అది మనము తొందరగా పాడవకుండా ఉండడం కోసం అయితే ఫ్రిడ్జ్ అనేది యూజ్ చేస్తాం. ఫస్ట్ పాయింట్ గుర్తుపెట్టుకోండి ఏంటంటే మనం ఫ్రిడ్జ్ అనేది స్టోర్ చేయడం కోసం తీసుకుంటాము అన్నాం. సో దీంట్లో స్టోర్ చేసే వస్తువులు ఏమని మనం అనుకుంటాం? వెజిటేబుల్స్, ఫ్రూట్స్, మిల్క్, కర్డ్. ఈ మధ్యనైతే ఫ్యాషన్ గా తెలియదు ఏంటో నాకు తెలియదు, అయితే గ్రోసరీస్ కూడా స్టోర్ చేస్తున్నారు ఫ్రిడ్జ్ లో. సో మరి దేనికోసం మనం ఫ్రిడ్జ్ ని యూజ్ చేయాలి అనేది ఇప్పుడు చూద్దాం. ఫ్రిడ్జ్ మెయింటెనెన్స్ చేయడంలో ఫస్ట్ స్టెప్ వచ్చి క్లీనింగ్ మాట. సో దీని క్లీనింగ్ అయితే నేను ఇప్పుడు ఏ విధంగా చేశాను అనేది చూపిస్తున్నాను చూడండి.
ఫస్ట్ ఫ్రిడ్జ్లో ఏమైనా థింగ్స్ ఉంటే అవన్నీ తీసిమాట బయట పెట్టేసుకోవాలి. బయట పెట్టేసుకున్నాక ఇక్కడ మీకు రింగ్స్ అండ్ ప్లేట్స్ కనిపిస్తున్నాయి కదా, అవి కూడా వీలుంటే బయటికి తీసుకెళ్ళి క్లీన్ చేసుకోవచ్చు, లేదంటే ఇక్కడే మనము క్లీన్ చేయొచ్చు అన్నమాట. దానికోసం అయితే నేను హాట్ వాటర్, గోరువెచ్చని వాటర్లో ఒక లెమన్ రసం వేసాను. నెక్స్ట్ వచ్చేసి క్రిస్టల్ సాల్ట్ కూడా వేసేసి మెత్తటి స్పాంజ్ క్లాత్ తీసుకుని ఆ వాటర్లో ముంచేసమాట. జస్ట్ మనం ఇలా తుడుచుకుంటే క్లీనింగ్ ఒక టెన్ డేస్కి ఒకసారి చేసుకుంటే సరిపోతుంది. ఎప్పుడు ఫ్రిడ్జ్ని క్లీన్ చేసినా ఎటువంటి కెమికల్స్ని యూజ్ చేయకుండా ఉంటే మంచిది. కాలిన్ కానీ సోపు, నెక్స్ట్ డిటర్జెంట్ సోప్స్ ఏమైనా సరే మనం యూజ్ చేయకుండా నార్మల్గా ఇలా hot water and lemon and కొద్దిగా క్రిస్టల్ సాల్ట్ వేసుకుని క్లీన్ చేసుకుంటే దాంట్లో ఏమైనా బ్యాడ్ బ్యాక్టీరియా ఉంటే మటుకి ఇలా తుడిచినప్పుడు మనకి ఈ లెమన్ రసం అనేది యాంటీ బ్యాక్టీరియా కింద పనిచేస్తుంది అన్నమాట. సో ఈ విధంగా మనం క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. ఫైనల్గా ఫ్రిడ్జ్ మొత్తం క్లీన్ చేసి ప్లేట్స్ అండ్ ర్యాక్స్ కూడా ఎక్కడికక్కడ అరేంజ్ చేసేసుకున్నాను.
ఇప్పుడు ఫ్రిడ్జ్ క్లీనింగ్ అనేది చూసారు కదా. నెక్స్ట్ దీంట్లో ఎటువంటి థింగ్స్ వస్తువుల్ని స్టోర్ చేయాలనేది మనం ఇప్పుడు చూద్దాం.
మా ఇంట్లో ఎగ్స్ తినే అలవాటు ఉందన్నమాట. సో అందుకని చెప్పి ఫస్ట్ టూ ట్రేస్ కూడా నేను ఎగ్స్తో ఫిల్ చేసుకుంటాను.
ఫస్ట్ ఏం స్టోర్ చేసుకోవాలంటే ఇక్కడ చూడండి, స్టోరేజ్ లో ఎగ్స్ అండ్ బ్రెడ్ ఇచ్చారు. సో నేనైతే బ్రెడ్ అనేది ఇంట్లోకి తీసుకున్నాను. సో అందుకని చెప్పి బ్రెడ్ మట్టుకి పెట్టుకోను, ఓన్లీ ఎగ్స్ మాత్రమే నేను తీసుకుంటాను అనమాట. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఏదైనా refrigerator లో మనకి ఎగ్స్ ఫుల్ కూలింగ్ ఉండాలంటే బాటిల్ అనేది పెట్టుకోవచ్చు అంట, డ్రింకింగ్ బాటిల్. సో అలాంటివి కూడా మా హౌస్ లో అయితే ఉండవు. సో ఇది కూడా ఎంటీఏ. నెక్స్ట్ కారము కారం ఒకటి స్టోర్ చేసుకుంటా. నెక్స్ట్ ఇవి గుమ్మడి వడియాలు అంటారు కదా, సో అవి మాట. ఇవైతే ఇయర్లీ వన్స్ మాత్రమే పెడతారు. ఇవి బయట పెడితే మటుకి పురుగు వస్తది అనే ఉద్దేశంతో ఇవి మటుకి నేను ఫ్రిడ్జ్ లో స్టోర్ చేసుకుంటాను. ఇక్కడ వచ్చేసి వాటర్ బాటిల్స్, కూల్ డ్రింక్స్ ఇవన్నీ పెట్టుకోవచ్చు. మా హౌస్ లో అయితే ఆ cool drinks and water bottles, cooling water తాగరమాట. So అందుకని చెప్పి నేను పిల్లలకి చిన్నప్పటి నుంచి కూడా అలవాటు చేయలేదు. నేనైతే అవి మటుకు పెట్టను. ఒకవేళ మనం పెట్టామంటే కంపల్సరీ పిల్లలు తీసుకుని తాగుతారు. సో దాని కారణంగా ఒకటి నేను బాటిల్స్ ఒకటి స్టోర్ చేయను. నెక్స్ట్ రిఫ్రిజిరేటర్ అన్నమాట. నెక్స్ట్ దీంట్లో అయితే ఐస్ పెట్టు ఐస్ క్యూబ్స్ కోసం అయితే పెట్టుకుంటాయి. నెక్స్ట్ బాగా ఏదైనా పన్నీర్ లాంటివి తెచ్చినప్పుడు one day or two days store చేసుకోవడం కోసం మాత్రమే ఇది యూజ్ చేసుకుంటాను. నెక్స్ట్ వచ్చేసి ట్రాక్ ఉంది కదా, ఫస్ట్ ట్రాక్ ఫస్ట్ ట్రాక్ లో నేను వచ్చేసి స్వీట్ కార్న్ స్వీట్ కార్న్ పిల్లలు తింటారు అనమాట. డైలీ స్నాక్స్ కోసం అయితే నేను స్వీట్ కార్న్ ఇలాంటి ఏదో ఒకటి నట్స్ పెడతాను కదా, సో స్వీట్ కార్న్ చేసి ఇలా బాక్స్ లో స్టోర్ చేసి పెట్టుకున్నాను. నెక్స్ట్ ఇది వచ్చేసి న్యూట్రిషన్ పౌడర్ అన్నమాట. నేను కొద్ది కొద్దిగా ఒక చిన్న బాక్స్ లో తీసుకుని మంత్లీకి సరిపడేది ఇలా స్టోర్ చేసుకుంటున్నాను. ఇది నేనే ప్రిపేర్ చేసుకుని స్టోర్ చేసుకుంటున్నాను. ఇది బయట పెడితే కొంచెం పాడయ్యి స్మెల్ వస్తుంది అని చెప్పి ఇది ఒకటి నేను ఫ్రిడ్జ్ లో స్టోర్ చేసుకుంటున్నాను. ఈ న్యూట్రిషన్ పౌడర్ ఎలా తయారు చేయాలో నెక్స్ట్ వీడియోలో అయితే కంపల్సరీ అప్లోడ్ చేస్తాను. నేనైతే ఈ షెల్ఫ్ లో మాట డైలీ అంటే వీక్లీ వన్ వన్ టైం మాత్రం తీసుకుని వస్తువులన్నీ ఇక్కడ పెట్టుకుంటాను అనమాట. డైలీ యూజ్ చేసి కొంచెం తక్కువగానే పెడతాను పై షెల్ఫ్ లో. ఇక్కడ ఈ ఈ ప్లేస్ లో కూలింగ్ అనేది ఎక్కువగా ఉంటుంది అనమాట. సో అందుకని వచ్చేసి నేను ఈ ప్రోడక్ట్స్ అయితే ఇక్కడే స్టోర్ చేసుకుంటాను అనమాట. ఇది వచ్చేసి బెల్లం పాకం అన్నమాట. సో మా మదర్ పంపించారు. ఇదైతే బయట పెడితే పులుపు స్మెల్ వస్తుందని ఇది ఒకటి పిల్లలకి నేను జ్యూసుల్లోను నెక్స్ట్ ఏదైనా స్వీట్ చేసినప్పుడు ఇడ్లీలో నంజుకోవడానికి అలాంటప్పుడు మటుకి ఇది యూజ్ చేసుకుంటాను అనమాట. ఆల్రెడీ ఒక బాటిల్ బయట ఉంది, ఇంకా ఎక్కువ ఉందని చెప్పి నేను ఇలా స్టోర్ చేసి ఇది ఒకటి ఫ్రిడ్జ్ లో పెట్టుకున్నాను. నెక్స్ట్ వచ్చి ఇది వచ్చేసి మీగడమాట. సో ఈ మీగడ అంటే పెరుగు మీదది, పెరుగు తోడు పెట్టిన తర్వాత మనకి పైన మీగడ వస్తుంది కదా, అది ఈ బాక్స్ నిండి వరకు మాత్రమే ఇలా స్టోర్ చేసుకుంటాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇది ఏ ప్లేస్ లో అన్నా పెట్టుకోవచ్చు. సో నేను ఇక్కడ పెట్టుకుంటున్నా. నెక్స్ట్ వచ్చేసి లెమన్స్ మాట. లెమన్స్ నార్మల్ గా తొందరగా పాడైపోతాయి అంటూ ఉంటారు కదా, సో అందుకని చెప్పి నేనైతే ఇలా బాస్కెట్ తీసుకున్నా. ఈ బాస్కెట్ లో ఇలా పెట్టేసి ఉంచుకున్నా అనమాట. నాకైతే అప్పుడే టెన్ డేస్ అయినాయి ఇవి లెమన్స్ తీసుకుని, ఎక్కడ పెద్ద పాడవలేదు. సో ఇలా అయితే లెమన్స్ స్టోర్ చేసుకోవచ్చు.
ఇది నేను బయట మార్కెట్ లో తీసుకున్నాను. సో ఇలాంటివి మీకు ఆన్లైన్ లో కూడా దొరుకుతున్నాయి కదా, సో అక్కడ తీసుకోవచ్చు అనమాట. సో నాకు వన్ అయితే సరిపోతుందని చెప్పి తీసుకున్నా. ఇవి ఎక్కువ తీసుకున్నా ప్రాబ్లమే అవుతుంది, ఎందుకంటే కింద షెల్ఫ్ లో మనం ఏమైనా పెట్టుకున్నా ఇబ్బంది అవుతుంది. సో అందుకని చెప్పి సింపుల్ గా వన్ మాత్రమే తీసుకుని నేను లెమన్స్ అనేవి స్టోర్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి డేట్స్ మాట. నెక్స్ట్ డేట్స్ కూడా పంపించారు. సో వీటిని కూడా నేను మా పిల్లలకి జ్యూసెస్ ప్రిపేర్ చేస్తాను. జ్యూసెస్ ప్రిపేర్ చేసినప్పుడు మాత్రమే నేను ఇస్తా వేస్తాను అనమాట. సో అందుకని చెప్పి ఇవి స్టోర్ చేసుకుంటున్నా ఫ్రిడ్జ్ లో. ఈ ఇడ్లీ పిండి మాట. ఇడ్లీ పిండి కూడా నేను ఎక్కువగా పెట్టుకొని ఒక టూ డేస్ కు వచ్చేలా పెట్టుకుని యూజ్ చేసుకునే రిమైనింగ్ ఏదైనా ఉంటే కొంచెము ఇలాగ స్టోర్ చేసుకుంటాను అనమాట. ఏకంగా ఒకేసారి ఒక కేజీ మినపప్పు ఆడేసి పిండి ఆడేసి ఫ్రిడ్జ్ లో అయితే స్టోర్ చేసుకున్న టూ డేస్ కి సరిపడింది స్టోర్ చేసుకుంటా. అలా స్టోర్ చేసుకుని పెట్టుకున్న పిల్లలు కూడా తింటున్నప్పుడు బోర్ ఫీల్ అవ్వరు బట్ టిఫిన్ ఒకే రకమైన టిఫిన్ పెడుతున్నామని. సో అయితే ఈ విధంగా చేసుకుంటాను. ఇది ఇది మనం కుక్ చేసుకుంటాము అంటే వేడి చేసుకుంటాం కాబట్టి సో ఇదైతే ఫ్రిడ్జ్ లో స్టోర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మిల్క్ మాట. మిల్క్ అండ్ కర్డ్ మాట. కర్డ్ కూడా నేను తక్కువగా ఏదైనా మిగిలిపోతేనే కర్డ్ అనేది పెడతా. కర్డ్ కూడా నేను ఎక్కువగా ఫ్రిడ్జ్ లో స్టోర్ చేయను. ఒకవేళ మార్నింగ్ అంటే ఇవాళ ఈవినింగ్ తోడు పెట్టానంటే అది రేపు మార్నింగ్ కి అండ్ ఆఫ్టర్నూన్ కి సరిపోతుంది. మళ్ళీ రేపు ఈవినింగ్ కావాలంటే అప్పటికప్పుడు తోడు వేసుకుంటే అది మళ్ళీ ఈవినింగ్ సరిపోతుంది. ఒకవేళ ఏమైనా ఎక్సెస్ పెరుగు అనేది ఉంటే ఒక చిన్న బాక్స్ అనేది మాత్రమే నేను ఫ్రిడ్జ్ లో స్టోర్ చేసుకుంటా. అలా కాకుండా ప్యాకెట్స్ పెరుగు ప్యాకెట్స్ అవి తెచ్చుకుని నేనైతే స్టోర్ చేసుకోను. సో ఈ విధంగానే ఫ్రిడ్జ్ లో స్టోర్ చేసుకుంటా. నెక్స్ట్ సో కొత్తిమీర ఇలాంటివి స్టోర్ చేసుకుంటా. నెక్స్ట్ ఆకుకూరలు అంటే కొత్తిమీర, కరివేపాకు, నెక్స్ట్ పుదీనా, ఈ త్రీ మాత్రమే నేను స్టోర్ చేసుకుంటా. రిమైనింగ్ ఏ ఆకుకూర తెచ్చుకున్నా ఆ రోజు కుకింగ్ చేసుకుంటాను. సో అలాగా ఫ్రిడ్జ్ లో పెట్ ఫ్రిడ్జ్ లో పెట్టమటికి ఉంచను. ఆకుకూర ఎప్పటికప్పుడు కుకింగ్ అనేది చేసేస్తాను. అంటే మనకి ఆ వీక్లీ ఎంత ఆకుకూర తింటాము అనేది తెలుస్తుంది కదా. సో అంత ఆకుకూర అనేది తెచ్చుకుని ఎప్పటికప్పుడు ఫ్రెష్ గా వండుకుని తింటాం అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇది చింత చిగురు వడియాలు అంటారు కదా, అవి అయితే మా అమ్మ పంపించారన్నమాట. అవి కొంచెము నేను స్టోర్ చేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఫ్రూట్స్ స్టోరేజ్. ఫ్రూట్స్ మనం ఫ్రిడ్జ్ లో పెట్టొచ్చా అనేది ఒక టాపిక్. ఏంటంటే ఫ్రూట్స్ లో మనం ఎప్పుడు కూడా ఫ్రూట్స్ అనేవి ఫ్రిడ్జ్ లో స్టోర్ చేయకూడదు. సో దానికోసం నేనైతే ఫ్రూట్స్ ని ఇలాగే మాట పెట్టుకుంటాను. చూడండి ఇక్కడ ఏ ఫ్రూట్స్ అయినా నేను ఇలా స్టోర్ చేసుకుంటాను. నేను మా హౌస్ లో అయితే మటుకి ఫ్రూట్స్ బాగానే యూజ్ చేస్తామట. ఫ్రూట్స్ పాడైపోతాయి, కంపల్సరీ స్టోర్ చేసుకోవాలంటే మటుకి గోవా ఒకటి స్టోర్ చేయకూడదు. నెక్స్ట్ బనానా, ఈ రెండు మటుకి ఎప్పుడు ఫ్రిడ్జ్ లో స్టోర్ చేసుకోకూడదు. ఓన్లీ పొమగ్రనేట్స్, ఆరెంజెస్, పపాయా లాంటివి మాత్రమే స్టోర్ చేసుకోవాలి. నెక్స్ట్ స్టోరేజ్ వచ్చేసేటప్పటికి వెజిటేబుల్స్ అన్నమాట. సో వెజిటేబుల్స్ అయితే కంపల్సరీ నేను ఫ్రిడ్జ్ లో స్టోర్ చేసుకుంటా. అవి కూడా బాగా పాడైపోతాయి అనుకుంటేనే కొన్ని పొటాటోస్ ఒకటి కంపల్సరీ పెట్టను. నెక్స్ట్
ఆనియన్స్ పెట్టనమాట ఫ్రిడ్జ్ లో. ఏమేమి స్టోర్ చేస్తున్నానో చూడండి. నేను ఫ్రెష్ గా తెచ్చాను, అవి సర్దుతాను. పొటాటోస్ ఎప్పుడు కూడా ఫ్రిడ్జ్ లో స్టోర్ చేసుకోకూడదు. సో ఏదైనా ఇలాంటి బాస్కెట్ తీసుకుని స్టోర్ చేసుకుంటాను. నెక్స్ట్ వచ్చేసి టొమాటోస్. టొమాటోస్ అన్ని వెజిటేబుల్స్ తో కలిపి కంపల్సరీ టొమాటోస్ అని స్టోర్ చేస్తున్నారు. ఆ విధంగా ఎప్పుడు చేయకండి, టొమాటోస్ తొందరగా పాడైపోతాయి కదా. సో అందుకని చెప్పి ఏదైనా స్పెషల్ కవర్ అయినా స్టోర్ చేయండి. లేదంటే ఇలాగ నాకైతే టూ సెట్స్ ఉన్నాయన్నమాట. సో అందుకని వచ్చేసి నేను దీంట్లో వచ్చేసి టొమాటోలు స్టోర్ చేసుకుంటా. గ్రీన్ చిల్లీ గ్రీన్ చిల్లీస్ ఒక కవర్లో పెట్టేసుకుని గ్రీన్ చిల్లీ స్టోర్ చేసినప్పుడు ఇవి ఉంటాయి కదా, ముచ్చుకులు ఉన్నాయి కదా, ఈ ముచ్చుకులు తీసేస్తే తొందరగా పచ్చిమిరపకాయలు అనేవి పండిపోవన్నమాట. సో ముచ్చుకులు తీసి స్టోర్ చేసుకోవాలి. ఇక్కడ టమాటాస్ పైన మాట బరువుగా ఉన్నాయి పెడితే టమాటాస్ చిదుగుతాయి కదా, సో అందుకని చెప్పి పచ్చిమిర్చి తేలిగ్గా ఉంటాయని ఇవైతే ఇలా స్టోర్ చేసుకుంటాను, ఇవి రెండును. నెక్స్ట్ వచ్చేసి అదే ఈ బాస్కెట్ లో నేను త్రీ డేస్ కి సరిపడే విధంగానే తెచ్చుకుంటాను. ఎక్కువ ఎక్కువగా తెచ్చుకుని ఫ్రిడ్జ్ లో స్టోర్ చేసుకున్నా కూడా కాయగూరలు అనేవి పాడైపోతాయి అన్నమాట. సో అందుకని చెప్పి మనకి ఫ్యామిలీకి ఎంత సరిపోతాయి అనేది తెలుస్తుంది కదా, సో దానికి సరిపడే విధంగా మాత్రమే నేనైతే తెచ్చుకుని స్టోర్ చేసుకుంటాను. ఇప్పుడైతే నేను ఈ వెజిటేబుల్స్ ని అరేంజ్ చేసేస్తాను. సో ఇప్పుడైతే పెట్టకూడని వస్తువులు ఏమున్నాయి అనేది డిస్కస్ చెప్తాను. ఫస్ట్ ఏంటంటే ఫ్రూట్స్ పెట్టకూడదని మీకు ఆల్రెడీ నేను చెప్పాను కదా. అంతగా అవసరమైతే మీకు ఒక టూ డేస్ కి మాత్రమే స్టోర్ చేసుకోవాలి. ఒకవేళ మీరు ఫ్రూట్స్ అనేది ఎక్కువగా ఫ్రిడ్జ్ లో స్టోర్ చేసిన దానికి బ్యాక్టీరియా అనేది ఫామ్ అయిపోయి మనం అవి కుక్ చేసుకుని తినము. సో దానివల్ల ఏంటంటే డైరెక్ట్ బ్యాక్టీరియా అనేది మనకి స్టమక్ లో ఎఫెక్ట్ అవుతుంది అనమాట. సో సో ఎప్పుడు కూడా వేడి వేడి వస్తువులు అయితే మనము ఫ్రిడ్జ్ లో పెట్టుకోకూడదు. నెక్స్ట్ ఫ్రిడ్జ్ మెయింటెనెన్స్ కూడా తగ్గుతుంది. అంటే వాటికి ఉన్నటువంటి అంటే కుక్ చేసుకున్న వేడి అనేది బయటకు వచ్చమాట ఫ్రిడ్జ్ కూలింగ్ అనేది తగ్గిపోతుంది అనమాట. సో ఆ విధంగా ఫ్రిడ్జ్ అనేది పాడైపోతుంది. కాబట్టి వండినటువంటి కర్రీస్ కానీ కుక్డ్ ఫుడ్ ఏదైనా సరే ఫ్రిడ్జ్ లో పెట్టకుండా ఉండడం మంచిది. ఏ రకంగా చూసుకున్నా కూడా చాలా మంచిది అన్నమాట పెట్టకుండా ఉండడం అనేది. సో ఫ్రిడ్జ్ అనేది మనకి బ్యాక్ సైడ్ అనేది గాలి తగిలేలాగా ఉంచుకోవాలి. కొంచెం గ్యాప్ అనేది ఎప్పుడు కూడా గోడకి అండ్ గోడకి. సో ఇక్కడ చిక్కుడుకాయలు అండ్ దొండకాయలు ఇలాంటివి అయితే కవర్స్ లో వేసి స్టోర్ చేసుకుంటా. రిమైనింగ్ పెద్దగా ఉన్నాయి కదా, అవేమి నేను కవర్స్ లో స్టోర్ చేయట్లేదు.
సో వీటిని డైరెక్ట్ ఇవి వచ్చేసి టొమాటోస్ అండ్ గ్రీన్ చిల్లీ అన్నమాట. సో ఇది నా ఫ్రిడ్జ్ మేనేజ్మెంట్ అన్నమాట. సో ఈ విధంగానే నేను ఫ్రిడ్జ్ ని మేనేజ్ చేసుకుంటా. ఇక్కడ వచ్చేసి మిల్క్ పెట్టుకుంటాను, ఇంకేం పెట్టనమాట. మిల్క్ కూడా అది కూడా మార్నింగ్ అప్పుడు కాచేసి వదిలేస్తా. మార్నింగ్ పిల్లలు అందరూ తాగేసాక ఈవినింగ్ కి కొంచెం కాఫీ లాంటిది ఏదన్నా టీ లాంటి దానికి అవసరమైతే ఆ మిల్క్ మాత్రమే స్టోర్ చేసుకుంటాను. ఫైనల్ గా నేను చెప్పేది ఏంటంటే ఈ విధంగా ఫ్రిడ్జ్ అనేది మెయింటైన్ చేసుకుంటూ మనం కొద్ది కొద్దిగా వస్తువులు మాత్రమే స్టోర్ చేసుకుంటూ రిమైనింగ్ మెయింటైన్ చేస్తే పెద్ద ఫ్రిడ్జ్లు ఏమీ అవసరం లేదు. ఇలాంటి చిన్న ఫ్రిడ్జెస్ తోటి మనము ఫ్యామిలీస్ ని మెయింటైన్స్ చేయొచ్చు అన్నమాట. నేనైతే ఇంపార్టెంట్ అయిన వస్తువులు మాత్రమే స్టోర్ చేస్తాను. ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయా, నేను టెన్ ఇయర్స్ నుంచి మెయింటైన్ చేస్తున్నాను అండ్ దీనికి ఇప్పటి వరకు ఒక్క రిపేర్ కూడా రాలేదన్నమాట. సో అదే విధంగా నా హౌస్ లో ఉన్నటువంటి గ్రైండర్ కానీ మిక్సీ కానీ టెన్ ఇయర్స్ నుంచి నేను మెయింటైన్ చేస్తున్నా, వాటికి కూడా ఎటువంటి రిపేర్ అనేది రాలేదు. సో అవి ఎలా మెయింటైన్ చేశాను, క్లీనింగ్ ఎలా చేసుకున్నాను అనే వీడియోస్ కూడా నేను ఆల్రెడీ అప్లోడ్ చేశాను. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆ వీడియోస్ని కూడా ఒకసారి చూడండి. అదే విధంగా మన వీడియోనైతే ఇప్పుడు లైక్ చేయండి, షేర్ చేయండి, అదే విధంగా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.